నమస్తే, welcome to my channel. ఈరోజైతే ఒక డిఫరెంట్ స్నాక్ మార్నింగ్ టిఫిన్ కూడా చేయొచ్చు అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం ఫిదా అయిపోతారు. ఒక్కసారి చేసారనుకోండి ఖచ్చితంగా రెండోసారి కూడా చేసుకుంటారనమాట. దీని టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, దీన్ని మాత్రం మినీ సైజు ఇడ్లీలాగా ఎంత బాగుంటాయి అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. దానికోసం అయితే ఇక్కడ నేను రెండు కప్పుల సూజీ రవ్వ తీసుకుంటున్నా. మనం ఉప్మా రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వల ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. ఈ పెరుగుతో పాటు ఒక కప్పు వరకు నీళ్లు యాడ్ చేసుకొని ఈ సూజీ రవ్వ ఉంది కదా మొత్తం కలిపేసేయండి. ఈ పెరుగు మిశ్రమంలో ఈ రవ్వ అనేది సాఫ్ట్గా నాని టేస్ట్ మాత్రం భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ నీటిలో పెరుగులో ఈ రవ్వని మొత్తం కలిసే విధంగా కలిపేసి మీకు ఇంకా ఎక్స్ట్రాగా నీళ్ళు ఏమన్నా పడితే మాత్రం యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అప్పటికి మనకి సాఫ్ట్గా పిండి నానిపోద్ది అనమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ పిండికి రెస్ట్ ఇవ్వండి. మనము మిగతా ప్రాసెస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈలోపు మనము ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక అర చెంచా ఆవాలు వేసుకోండి. అవి కాస్త చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోండి. ఈ ఉల్లిగడ్డలతో పాటు కరివేపాకు, మీకు నచ్చితే కొంచెం పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోండి, బాగుంటుంది. అయితే ఈ ఆనియన్స్ మంచిగా ఇట్లా పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని ఇట్లా పోపు ప్రిపేర్ చేసుకొని బ్యాటర్లో వేసి కలుపుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పోపు వేగిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. మనకి ఈలో పిండి కూడా చాలా సాఫ్ట్గా నానిపోయింది కదా, ఇది మిక్సీలో వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత ఫైన్గా పేస్ట్ చేసుకుంటే మనకి, ఎందుకంటే మనం వేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఈ పోపు చల్లారిపోయిన తర్వాత ఈ పిండిలో వేసేసుకొని కలిపేసుకొని ఒక అర చెంచా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. వంట సోడా కాకుండా బేకింగ్ పౌడర్ వేసుకొని పిండి మొత్తం కలిపేసుకోండి. కొద్దిసేపు అయ్యాక పిండి ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి మొత్తం కలిపేసి ఒక లోతుపాటి ఇలాంటి ప్యాన్ ఉంటుంది కదా, వాటిని పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక గరిటెడు పిండిని ఇందులో వేసేసుకొని సిమ్లో పైనుంచి మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో ఉడికించడం వల్ల లోపలి వరకు పిండి పిండిగా ఉండకుండా చాలా బాగా కుక్ అయిపోతాయి. చూడండి, రెండు వైపులా దీన్ని మంచిగా వేయించేసుకోవాలి.
అండ్ ఒక్కసారి చేశారంటే పిల్లలకి ఇది ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది అనమాట. చూడ్డానికి మినీ సైజులో టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాగే అన్నీ కూడా వేసేసుకొని ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అండ్ నేను వీటితో పాటు ఒక పెద్ద సైజు దోశ కూడా ఇలా వేసాను అనమాట. రెండు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఒక రెండు బన్స్ పెట్టుకొని తిన్నారంటే మార్నింగ్ ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట. అండ్ ఈవినింగ్ కూడా ఒక్క బన్ తోటి మన టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.